Draupadi వివాహం అయిపోయింది. అయితే draupathi ఎవరిని వరించిందని ధృతరాష్ట్ర మహారాజు ముందుగా అనుకున్నాడు? దుర్యోధనుడు పాండవులు బతికే ఉన్నారు అని తెలియగానే ధృతరాష్ట్రుడి దగ్గరికి వెళ్ళి ఎలాంటి వ్యూహాన్ని రచించాడు? దుర్యోధనుని ఆలోచనతో karna ఎందుకు విభేదించాడు? పాండవులను ద్రౌపదితో పాటు హస్తినాపురానికి తీసుకొచ్చింది ఎవరు? ఇంద్రప్రస్థ నగర నిర్మాణానికి నేపథ్యం ఏమిటి? కారణం ఏమిటి? arjuna పన్నెండేళ్ల పాటు దేశాంతరవాసం ఎందుకు చేశాడు? అర్జునుడిని పాతాళానికి తీసుకెళ్ళినటువంటి నాగకన్య పేరేమిటి? arjuna మణిపురంలో ఎవరిని వివాహం చేసుకున్నాడు? తద్వారా కలిగినటువంటి పుత్రుడి పేరేంటి? సుభద్రను వివాహమాడినటువంటి అర్జునుడితో draupathi ఎలా వ్యవహరించింది? ఆమెను arjuna ఎలా ప్రసన్నం చేసుకున్నాడు? పాండవుల ద్వారా ద్రౌపదికి జన్మించిన ఐదుగురు కుమారులు ఎవరు? వాళ్ళ పేర్లేంటి? తెలుసుకోవాలనుకుంటున్నారా? మహాభారతం పదిహేనవ భాగం మీ wisdom chariot లో.